కొవ్వూరు పట్టణంలోని టోల్గేట్ వద్ద వెంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ శివక్షేత్రంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పండుగను పురస్కరించుకుని బ్రహ్మసూత్ర మల్లన్న స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి గోదావరి నదీ జలాలతో స్వయం అభిషేకాలు, పూజలు చేశారు. వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులకు అల్పాహారం బొల్లినేని హాస్పిటల్ యాజమాన్యం వితరణ చేశారు. అలాగే మజ్జిగ, పులిహార పంపిణీ చేసిన వారు గ్రంథి పార్వతీశం, కనకలక్ష్మి దంపతులు. కొత్తపల్లి చౌదరి భక్తులకు పాలు పంపిణీ చేశారు. గుంటూరు వాస్తవ్యులు వలవల మహేష్ అన్నదాన ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ దోర్పల ప్రభాకర శర్మ, ముదునూరి నాగరాజు, మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు భక్తులు పాల్గొనగా ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ, శివసేవకులు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
గోష్పద క్షేత్రంలో అంటే విజ్జేశ్వరం నుంచి కుమారదేవం దాకా ఉండేటువంటి విశాలమైనటువంటి గోష్పద క్షేత్రంలో ఒక శ్రీనివాసపురం అనేటువంటి విభాగంలో ప్రత్యేకమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతి వాతావరణంలో ప్రకృతిని రక్షించేటువంటి స్వభావం కలిగినటువంటి కార్యకర్తల యొక్క మధ్యన ఈ గోదావరి నది తీరంలో ప్రకృతి సిద్ధమైన పరమేశ్వరుడు ఆవిర్భవించాడు. సుమారు 800 సంవత్సరాల క్రితం ఆవిర్భవించినటువంటి ఈ స్వామి దైవికంగా ఇక్కడ ఈ స్థలాన్ని బాగు చేసి ఇక్కడ ఏదైనా ఒక మంచి కార్యక్రమం చెయ్యాలి అని శ్రీ రామకృష్ణ గారి యొక్క సంకల్పంతో ప్రయత్నం చేస్తూ ఉండగా లభించాడు ఈ పరమేశ్వరుడు. వారు శివుని యొక్క పరివార దేవతలందరినీ కూడా గౌరవించేటువంటి లక్షణం కలవారు కాబట్టి భృంగి, భృంగిరిట, తుండి, నందికో నందికేశ్వర, అలాగే బాణ, రావణ, చండీశ అనే పేరు కలిగినటువంటి అనేక మంది శివుని యొక్క ప్రమథగణాలలో రావణుడు కూడా ఒక ప్రమథగణం కనుక ప్రమథగణముగా ఉన్నటువంటి రావణుణ్ణి ఆధారంగా చేసుకునేటువంటి ఒక సంకల్పముతో రావణుడు ప్రకృతి చేత ధర్మపరాయణుడు, రావణుడు రామునికి శత్రుభావముతో శివుని యొక్క అనుజ్ఞతో ఉన్నటువంటి వాడు కనుక ఆ రూపంగా శ్రీరామచంద్రమూర్తికి సీతాదేవికి పరమ పవిత్రమైనటువంటి కీర్తికి కారణమైనటువంటి వాడు రావణుడు. రాముని యొక్క చరిత్ర ఎంతవరకు ఉంటుందో రావణాసురుని చరిత్ర కూడా అంతవరకు ఉంటుంది. రాముని వలె ప్రవర్తించాలి, రావణాసురుని వలె ప్రవర్తించకూడదు అనేటువంటిది మన సంప్రదాయం. అలాంటి సంప్రదాయములో రాముడు ఎంత పూజ్యుడో రావణుడు స్వభావము చేత తిరస్కరణీయుడైన శివుని యొక్క ప్రమథగణాలలో ఒకడు కనుక, జయుని యొక్క అవతారము కనుక, విష్ణువు యొక్క పార్షదుడైనటువంటి జయుని యొక్క అవతారము కనుక మనం రావణుణ్ణి కూడా గౌరవించాలి, అదేవిధంగా రాముణ్ణి కూడా గౌరవించాలి అనేటువంటి భావంతో మనం ఉన్నాము. రావణుని యొక్క గుణాలను గౌరవించకూడదు, రావణుని భక్తిని మనం గౌరవించాలి. ఆ దృష్టితో ఇక్కడ శ్రీనివాసపురంలో వేంచేసినటువంటి రావణేశ్వర స్వామి వారిని మనము దర్శనం చేసుకున్నాం ఈ రోజున. ఇలాంటి పవిత్రమైనటువంటి క్షేత్రాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి కార్యకర్తలు ఒక సంఘంగా ఏర్పడి ఈ ప్రదేశం ప్రకృతికి అనుగుణంగా ఉండాలని, ఇక్కడ ప్రకృతికి అవిరుద్ధమైనటువంటి కార్యక్రమాలు.